మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.
ఇప్పుడు అనుకోండి, ఒక నిమిషం.
మైక్ వద్దండి, వద్దండి.
ధీరమతి యుక్త చేసి విచారింపగ నిక్కవంగు సర్వజన స్వర్గారోహణ సోపాన భారంగ ధర్మంబు నీవే యతి రమ్యంబయ్యి.
ద్రౌపది కేవలం బాధాకరంగా ఆ యొక్క ధార్తారాష్ట్రం తునుమాడమని చెబుతూ ఉంటే, ఈ ధర్మరాజు ఎవరు? అజాతశత్రువు ఈయన. అటువంటి అజాతశత్రువు ఏమని చెప్తున్నాడు ధర్మరాజుకు? వద్దు, ఇది మంచి పద్ధతి కాదు, నీతిగా ఉందాం, నిజాయితీగా ఉందాం, క్షమ కలిగి ఉందాము అని అనేక మార్లుగా ఈయన అజాతశత్రువు ఈయన ధర్మరాజు ఆమెకు చెప్తూ ఉన్నాడు. తెగువాగల తెలివితేటలో యోచిస్తే సర్వజనులకు స్వర్గారోహ సోపానం అతి రమ్యమైన ధర్మమే సుమా అని చెప్తున్నామట.
పోలేదు, పోలేదు. కానీ పద్యం.
తపస్వాధ్యాయ బ్రహ్మచర్య దాన ధర్మ యజ్ఞములను పుణ్యకర్మముల ఫలములగునేని వీని నేల ఋషిగణములను సేవింతురు. నీ జన్మమును ధృష్టద్యుమ్ను జన్మమును పుణ్యకర్మ ఫల సద్భావమునకును నిదర్శనంబుగా నీవే, నిదర్శనంబులు గావే. మరి పుణ్యకర్మ ఫలంబులను గల ఇట్లు పాప ఫలంబులను కలవు. తొల్లి బ్రహ్మపుత్రులను కర్మ ఫల సద్భావమును సస్వేనందు చెప్పెనందు కశ్యపుండును ధర్మ ప్రబోధనంబును చేసి పుణ్యఫల ప్రాప్తుండయ్యే. విధాతృ నియోగంబులను పుణ్య పాప ఫలంబులను సంప్రాప్తంబగు విధాతృతిననుగ్రహంబునను కాదే పుణ్యకర్మమును ప్రవర్తించి మర్త్యుల మర్త్యత్వంబును పొందిరి రని విని ద్రౌపది ఇట్లనియే.
మరి తపస్సు, వేదపారాయణము, బ్రహ్మచర్యము, దానము, ధర్మము, యజ్ఞమనే పుణ్యకార్యాలు ఫలితాలు లేనటివైతే, ఇవన్నీ కూడా ఏమాత్రం ఫలితాన్ని ఇవ్వకుండా ఉంటే వాటిని ఎంతోమంది ఋషులు ఎందుకు ఆచరిస్తున్నట్టు?
కాబట్టి వాటి ఉన్న ఫలితం ఉంది. ఓ ద్రౌపది, నీ పుట్టుక, ధృష్టద్యుమ్నుని యొక్క పుట్టుక పుణ్యకర్మ ఫలం ఉన్నది అనడానికి ఉదాహరణలు మీరిద్దరే కదా. పుణ్యకర్మ ఫలాలు ఉన్నట్లే పాపకర్మ ఫలాలు కూడా ఉన్నాయి. పుణ్య పాప కర్మలకు పుణ్యకర్మ ఫలాలు ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా పాపం చేస్తే పాపం తప్పకుండా అనుభవించాలి. ఎంతటి వారు అయినా కూడా అనుభవించాలి కర్మానుభవాన్ని. కాబట్టి పూర్వం బ్రహ్మ తన కుమారులకు కర్మఫలాల ఉనికిని గురించి చెప్పాడు. పూర్వము బ్రహ్మ తన యొక్క కుమారులకు కర్మ ఫలాల గురించి ఈ విధంగా ధర్మాలుగా అనుష్ఠించినట్టయితే ధర్మే అలవాడుతుంది, మంచి కర్మ ఉంటాయి. పాపకర్మ నడిస్తే పాపం అలవాటు అవుతుందని చెప్పి సాక్షాత్ బ్రహ్మదేవుడే తన కుమారులకు ఉపదేశం చేశాడు కదా ఓ దేవి. వారిలో కశ్యపుడు ధర్మ ప్రబోధం చేత పుణ్య ప్రాప్తుడయ్యాడు. ఈ బ్రహ్మదేవుని కుమారుడే కశ్యపుడు. మరి అటువంటి వారిలో కశ్యపుడు ప్రధాన పాత్ర వహించాడు కదా ఓ ద్రౌపది. బ్రహ్మ నిర్ణయం ప్రకారము పుణ్య పాప ఫలితాలు సంక్రమిస్తాయి. బ్రహ్మ ఏ విధంగా నిర్ణయిస్తే అదే విధంగా పుణ్యమైతేనేమి పాపమైతేనేమి ఆయన ఏ విధంగా తలిస్తే ఆ విధంగా సంక్రమిస్తాయి. ఓ దేవి, బ్రహ్మదేవుడి దయ వలననే పుణ్యకార్యాలు చేసిన మనుషులు సావులేని దివ్యత్వాన్ని పొందుతారు. వారు వారు చేసే పుణ్యకార్యం వల్ల అమోఘమైన పుణ్యలోకాలు పొందుతారు ఓ ద్రౌపది అని చెప్పగా, ధర్మరాజు చెప్పగా, ఆ దానికి ద్రౌపది ఏదో అంటుంది.
కర్మఫలములు లేదు, కర్మఫల ప్రాప్తి కారణంబు విధియుగాదనంగా అంత ఎరుకలేని యార్థనై విధి చేదు గలసి పలికితిం ప్రియంబు తప్పి.
మరి కర్మఫలం లేదు, కర్మ ఫలాప్తికి కారణము విధియు. కర్మఫలం లేదంటున్నావు కదా, దానికి తగిన ఫలం ఉంది. ఏ ఫలం, ఏ కార్యం చేస్తే దానికి తగినట్టుగా ఫలితం ఉంది. అది కాక ఎరుకలేని ఆర్థమై విధి చేయుడు కలసి పలికితిం ప్రియము తప్పి. చేసిన పనులకు అనుభవించాల్సిన ఫలం లేదు. చేసిన పనులకు అనుభవించవలసిన ఫలం లేదు. కర్మఫల ప్రాప్తికి విధి కారణం కాజాలదు. అంటే ఎవరు చేసిన కర్మకు వారే బాధ్యులు.
కర్మఫల ప్రాప్తికి విధి కారణం కాజాలదు.
ఎరుక లేని అంటే నాకు ఎరుక లేకుండా ఉందే, నాకు కూడా తెలుసు. కానీ నాకు కూడా ఆర్తనై అంటే బాధతో ఈ విధంగా ఆ బ్రహ్మదేవుడు చెప్పినందువల్ల నేను ఈ విధంగా మాటలు పలికా. ప్రేమ తప్పి అంటే ప్రేమ లేకుండా చెప్పినా అంటున్నాడు.
కర్మఫల ప్రాప్తికి విధి కారణం కారాదు. విధి అంటే ఎవరు? విధాత. విధిని నిర్ణయించేవాడు విధాత, విధానం నిర్ణయించేవాడు విధాత. కాబట్టి విధిని అనకూడదు మనం, ఆ బ్రహ్మదేవుని అనకూడదు. మనం చేసిన కర్మ మనమే అనుభవించాలా. కర్మానుభవం ఎంతటి వారికైనా తప్పదు. కాబట్టి అది విధి, ఆ బ్రహ్మదేవుని యొక్క ఆజ్ఞ కాదు. ఆయన దానికి సమాధానం చెప్పలేడు. మనం చేసినది మనమే అనుభవించాలా అని చెప్పేటంత జ్ఞానం లేని దాన్ని కాను నేను. అంతేమని అనుకుంటున్నావేమో, నేను అట్లా అనలేను. అంతటి జ్ఞానం లేకుండా పోలేదు నాకు. దురదృష్టం వలన పడిన కచాట చేత మనస్తాపం కలిగి అట్లా ప్రలాపించాను.